ఇవాళ ఒక దళిత ఉప ముఖ్యమంత్రి రాజేను ఎందుకు బర్తరఫ్ చేసినావు ఇంతవరకు చెప్పలేదు. రాజేను ఎందుకు బర్తరఫ్ చేసినావో ఇంతవరకు నువ్వు చెప్పలే, నీ అయ్య చెప్పలే, నీ బావ చెప్పలే, నీ బలగ ఎవడు చెప్పలే. కానీ ఎలా నీ మంత్రివర్గంలో ఉన్న కొప్పుల ఈశ్వర్ను నీ పక్కన కూర్చుంటానికి కూడా నీకు అంత హీనంగా అనిపించి నెట్టేసి పడేసారు. అందుకోసమనే సామాజిక న్యాయం అనేది కాంగ్రెస్ పార్టీలో ఉంది. సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇలా మీరు చేసింది ఏంటిది? దళిత బంధు దళిత బంధు అన్నారు. మీ పైలట్ ప్రాజెక్టు కింద ఎన్ని మండలాలు చేసిండ్రు? ఆ మండలాలు ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి. ఎంత దోసుక తిన్నారు, ఎంత మాఫియా జరిగింది మీకు తెలుసు అప్పుడు. కనుక కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. కానీ మనది ఇంత పార్టీ. నమ్ముకున్న వాళ్లకు నట్టేట ముంచే గుణం మీకుంది. నమ్మిన వాళ్ళను పక్కనుండనే మీరు పడతారు. ఇవాళ నిజంగా హరీష్ రావు గారికి, కేటీఆర్కు నేను సవాల్ నేను చెప్తున్నా, నా తుంగతుర్తి నియోజకవర్గంలో బిక్కెట్లే వచ్చిన ఇసుకలో మీరు ఎంత పంచుకున్నారో చెప్పురి. మీకు నియతుంటే మిషన్ భగీరథలు ఎంత తిన్నారో చెప్పురి, మిషన్ కాకతీయులైన ఎంత తిన్నారో చెప్పండి. మొత్తం 10 ఏళ్ళుగా కొక్కులు వేసినట్టు వేసిండ్రు, మొత్తం లూడి చేసిండ్రు. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆంధ్ర వారు విడిపోయినాడు, ఆంధ్ర తెలంగాణ విడిపోయినాడు, వాళ్ళ నియతగా మేము వెళ్ళిపోతున్నాం అని 17,000 కోట్ల రూపాయలు నీ చేతిలో పెట్టిపోతే, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆ సీటు మీద కూర్చుంటే, ఖజానాలో కూర్చుంటే ఆ కుండలలో ఏమి లేదు, బోకేలే ఉన్నది తప్ప ఏమి లేదు. 8 లక్షల కోట్ల అప్పు చేసిపోయి అవతల పడ్డారు. అయినా కూడా తెలంగాణ ప్రజానికానికి ఎన్నికల సందర్భంగా ఏ మాట ఇచ్చిండ్రో ఆ మాట ప్రకారం ఒక్కటొక్కటిగా ఇవాళ అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇవాళ ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం, ప్రతి ఇంటికి డొమెస్టిక్లో ప్రతి ఇంటికి ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం. ఇవాళ ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఇస్తా ఉన్నాం, ఇందిరమ్మ ఇండ్లు. ఒక్క ఇంటికి 5 లక్షలు. మీరు కట్టించింది ఏంటిది? ఏమన్నా మీకు సిగ్గు శరము ఏమన్నా ఉంటే నా నియోజకవర్గంలో, తుంగతుర్తి నియోజకవర్గంలో మీరు కట్టించిన ఇండ్లు కుప్పకూలిపోయి ఆగమాగమైన చూడిపోరు మీరు.
మీరు కట్టించింది ఏంటిది? మీ ప్రేయర్ట్ ఏంటిది? బొందలగడ్డలు, శ్మశాన వాటికలు, వైకుంఠధామాలు. మీరు వచ్చినాకనే తెలంగాణ వచ్చినట్టు, మీరు వచ్చినాకనే తెలంగాణ భాష నేర్చినట్టు, మీరు వచ్చినాకనే పుట్టుకలు జరుగుతున్నట్టు, మీరు వచ్చినాక సావులు జరుగుతున్నట్టు, మీరు కట్టియకపోతే వాడు బతకనే బతకనట్టు. కనుక మీరు పగటి కలలుగా అన్నారు. 2023 కూడా మేమే రాజ్యం వస్తాం, దోసుకుంటానికి సిద్ధంగా ఉన్నాం అనుకున్నారు మీరు. కానీ తెలంగాణ ప్రజానికం నైజాంనే ఫైజాం కూడా మీకు తరిమిన తెలంగాణ నువ్వెంత, నీ పీకుడెంత అనుకున్నారు ప్రజానికం. అందుకోసమనే ఓటు రూపంలో తూటాను మేలిస్తే, ఓటు రూపంలో తూటాను మేలిస్తే చక్కబోయి ఇంట్లో కూర్చున్నారు. తెలంగాణ ప్రజానికానికి ఎలాంటి పరిచయం లేదు, వాళ్ళు చల్లగున్నారు. ఇప్పుడు మంచి రాజ్యం వచ్చింది, డెమోక్రసీ వచ్చింది. ఈ డెమోక్రసీలో మేము మాట్లాడే హక్కు దొరికింది మాకు, నాయకుడి దగ్గర పోయే స్వేచ్ఛ దొరికింది అంటున్నారు.